హాయ్ అండి, నేను మీ Shiva. Bigg Boss season 9 nomination process ఎలా జరిగింది, ఎవరెవరు నామినేషన్ అయ్యారు, ఎంతమంది అయ్యారు, ఎవరికి ఎవరు చేశారు, ఎలా చేశారు, రీజన్స్ ఏంటి, ఇవన్నీ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి. అలాగే నా అభిప్రాయం మీతో పంచుకున్నందుకు మీ అభిప్రాయం కూడా నాతో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో ఎలా ఉందని చెప్పండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Bigg Boss 9 first week nomination అయితే 9 మంది సామాన్యుల నుంచి ఒకే ఒక్కడు పవన్ నామినేషన్ అయ్యాడు. అలాగే సెలబ్రిటీలో 9 మందికి 9 మంది నామినేషన్ అయ్యారు. ఒకరు సేఫ్, భరణి. అది ఎలా జరిగింది ప్రాసెస్ ఏంటి అని మాట్లాడుకుందాం. నామినేషన్తోనే ఆటకి అసలు మజా, మజా అంటేనే నామినేషన్. అయితే ఈ రెండు సీజన్లో సెలబ్రిటీలు వర్సెస్ సామాన్యులు రెండు గ్రూపులుగా విడిపోయారు. రెండు గ్రూపులుగా ఏర్పడి గేమ్ అయితే అయ్యింది. రణరంగానికి సిద్ధంగా గ్రూపుగా ఏర్పడి అయితే తొలి వారం నామినేషన్లో 9 మంది నామినేషన్ అయ్యారు. సెలబ్రిటీల్లో ఒకే ఒక భరణి మినహా ఇంకా మిగతా వారు 8 మంది నామినేషన్ అయ్యారు. సామాన్యుల్లో ఒకే ఒకడు నామినేషన్ అయ్యాడు. ఆ నామినేషన్ ఎవరు కాదు, డెమన్ పవన్ నామినేషన్ అయ్యాడు. అయితే భరణి ఎందుకు నామినేషన్ కాలేదు, డెమన్ పవన్ ఎందుకు నామినేషన్ అయ్యాడు, ఈ వీడియోలో అయితే ఎలా జరిగిందంటే ఒకసారి చూసి. బిగ్ బాస్ తొలి నామినేషన్ రంజుగా సాగింది. చాలా హోరాహోరీగా హీట్ హీట్గా ఎలా జరిగిందంటే ఇగో చూడండి, ఇది నాకు వస్తున్న చెమటలు అలా జరిగింది. విపరీతమైన గొడవలు, విపరీత ఫైట్లు జరిగింది. ఇక నా చెమటలు చేయకంటే వాళ్ళు చేస్తున్నా నా చెమటలు వచ్చాయి. ఆ రకంగా అయితే జరిగింది. అందులో ఎలా జరిగింది అంది, ఈ నామినేషన్ ప్రాసెస్లో సామాన్యులు వర్సెస్ సెలబ్రిటీల మధ్య రణరంగం అంటూ బిగ్ బాస్ ఒక ఫిట్టింగ్ పెట్టాడు. సామాన్యులు సెలబ్రిటీలు వీళ్ళ మధ్య ఒక రణరంగం, ఒక యుద్ధం అని ఒక ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. ఈ ఫిట్టింగ్తోనే అసలైన మజా స్టార్ట్ అయింది. ఆ మజా ఎలా స్టార్ట్ అయింది చూద్దాం. అగ్ని పరీక్ష ద్వారా హౌస్లోకి వచ్చిన సామాన్యులకే ఈ వారం నామినేషన్ చేసే పవర్ ఇచ్చాడు బిగ్ బాస్. సామాన్యులకే పవర్ ఇచ్చాడు బిగ్ బాస్. మీరే నామినేషన్ చేయాలి సెలబ్రిటీలకి ఈ వారం. అయితే అక్కడికి సరిపోయింది. ఈ కామన్ మ్యాన్లు అంతా ఈ వారం సేఫ్, అంతేనా ప్రాసెస్, అంతే కదా. అయితే ఈ పవర్ ఎవడు ఎందుకు ఇచ్చాడంటే, అక్కడ అగ్ని పరీక్షలో వాళ్ళు ఆల్రెడీ గెలుచుకుని వచ్చారు. వీళ్ళేంటంటే సెలబ్రిటీలుగా ఒక పవర్గా, ఒక పబ్లిసిటీ, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా వీళ్ళు వచ్చారు కాబట్టి బిగ్ బాస్ వాళ్ళు కష్టపడి వచ్చినందుకు వాళ్ళకు ఒక పవర్ ఇవ్వాలి కదా. కాబట్టి మీరు ఈ వారం వారికి నామినేషన్ చెయ్యాలి అని పవర్ ఇచ్చారు. ఇవ్వగానే ఏంటైంది, ఈ ప్రాసెస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది ఎలా జరిగింది అనేది బిగ్ బాస్ ఆదేశం వరకు ప్రతిసారి ఒక బిగ్ బాస్ ఆదేశం ఇచ్చిన ప్రతిసారి ఒక కామన్ మ్యాన్ వస్తాడు. ఈ ఒక కామన్ మ్యాన్ వచ్చి ఉన్న వాళ్ళు ఒకరి నామినేషన్ చేయాలి, సెలబ్రిటీల్లో ఉన్న వాళ్ళు ఒకరికి నామినేషన్ చేయాలి. ఆ నామినేషన్ అనేది ఎలా జరిగింది ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఒక కామన్ మ్యాన్ రావడం, ఈ సెలబ్రిటీల్లో నామినేషన్ చెయ్యాలి. అంటే ఈ కామన్ మ్యాన్ కూడాను ఎలా ఏకాభిప్రాయంతో, ఇతను చెప్పిన రీజన్కి ఏకాభిప్రాయంతో సెలబ్రిటీల్లో నామినేషన్ చెయ్యాలి. ఎలా చేయాలంటే సామాన్యులంతా ఏకాభిప్రాయంతో, అంటే ఒక మాటతో అందరూ కట్టుకారిగా ఒక మాటతో. మొదటిగా కిచెన్ వర్క్ చేస్తున్న సంజనా గర్లాని గారికి ముక్కమ్ముడిగా నామినేషన్ చేశారు సామాన్యులు. సంజనా గర్లాని గారికి ఫస్ట్ నామినేషన్ చేశారు. ఈ అంతా ఏకాభిప్రాయంతో చేశారు. గతంలో బిగ్ బాస్ ఎన్ని సీజన్ మనం చూసాము, ఎలా ఉండేది అంటే ఒక కంటెస్టెంట్ రావడం, ఇద్దరికి మాత్రమే నామినేషన్ చేయాలి, ఒక కంటెస్టెంట్ ఇద్దరికి చేయాలి, అలా చేయాలి. ఈసారి అలా కాదు, ఒక ఈ ఆరుగురు కామన్ మ్యాన్ ఆరుగురు కలిసి ఏకాభిప్రాయంతో నామినేషన్ చేయాలి. ఇప్పుడు నా బిగ్ బాస్ పెట్టిన ఫిట్టింగ్ అలాగుంది. అంత రణరంగం అని చెప్పారు కదా ముందే, మన అర్థం అవ్వాలి కానీ రణరంగం అంటే ఇదే రణరంగం, ఈ రకంగా ఫిట్టింగ్ పెట్టారు. అయితే గతంలో అయిన తర్వాత ఈ ఇంటి సభ్యులంతా కలిసి నిర్ణయం తీసుకున్నట్టే చేశారు. నామినేషన్ చేస్తూ ఎవరి మీద నామినేషన్ చేస్తారో వాళ్ళ కారణాలు చెప్పాలి కదా, ఏటేటి కారణాలు, వాళ్ళ పాయింట్స్ ఏంటి, ఆ పాయింట్ ఏంటి ఉంది, అది రైట్ రాంగ్ కారణాలు చెప్పాలి కదా, చెప్పి నామినేషన్ చేయాలి. అయితే దాన్ని బట్టి డెమోన్ పవన్ అయితే ఫస్ట్ నోరిపోయాడు, నేను నామినేషన్ సంజనా గర్లాని గారిని చేస్తున్నాను, దానికి కారణాలు ఏంటని చెప్పాలి కదా, నేను చేస్తున్న నామినేషన్ దేనికి ఏంటి అని చెప్పాలి కదా. అదే చెప్పేలోగే ఏకాభిప్రాయంతో సంజనా నామినేషన్ చేశారు. ఆమె ఇంటి రూల్స్ పాటించడం లేదని, అబద్ధాలు చెప్తుందని, గాసిప్ స్పీడ్ చేస్తుందని, హౌస్లో గొడవలకి కారణం అవుతుందని కారణాలు చెప్పి మనీష్ అయితే సంజనాని నామినేషన్ చేశాడు. నిజంగానే రూమర్స్ క్రియేట్ చేస్తుందని సెలబ్రిటీ అయిన లక్స్ పాప ఆశా సైని కూడా ఫైర్ అయింది. నిజంగానే చేస్తుంది, తన పర్సనల్ లైఫ్ని పదే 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 చెప్తూ ఎమోషనల్ అయ్యి అందరినీ డిస్టర్బెన్స్ చేస్తుంది. ఆశా సైని కొంచెం ఫైర్ అయింది. ఆ ఫైర్ అయిన తర్వాత మిగతా సెలబ్రిటీలు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా నామినేట్ చేశారు అందరు సామాన్యులు కలిసి. మొత్తంగా 9 మందికి 9 మంది నామినేషన్లో ఈ వారం ఉన్నారు ఈ ఫస్ట్ వీక్లో. ఆ 9 మందిలో ఎవరెవరి పేరు చెప్తున్నాం సార్ చూడండి. సంజనా గర్లాని, రీతు చౌదరి, ఫ్లోరా సైని, అదే ఆశా సైని, సృష్టి వర్మ, ఇమాన్యుయల్, తనూజ, రాము రాథోడ్, సుమన్ శెట్టి, డెమోన్ పవన్. ఈ 9 మంది నామినేషన్ అయ్యారు. నామినేషన్ ఎలా అయ్యారు? ఈ 9 మందిలో సెలబ్రిటీ 9 అని చెప్పాను కదా, మళ్ళీ డెమోన్ పవన్ ఇందులో ఎలాగొచ్చాడు అనే డౌట్ మీకు రావచ్చు. ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తాను. ఈ 9 మందిలో 8 మంది మాత్రమే సెలబ్రిటీలు, ఒకే ఒక్కడు కామన్ మ్యాన్ కూడా ఇందులో ఉన్నాడు. అది ఎలా అంది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు 9 మందికి 9 మంది సెలబ్రిటీలు నామినేట్ అయ్యారు. 9 మంది 9 మంది నామినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ మళ్ళీ చిన్న చిన్న పవర్ ఒకటి ఇచ్చాడు సెలబ్రిటీస్కి. ఏటని, మీలో ఒక పవర్ ఇస్తున్నాను, మీ 9 మందికి ఒక పవర్ ఇస్తున్నాను, మీకు ఒకరిని సేవ్ చేసుకోవచ్చు. మీ 9 మందిలో మీరు ఏకాభిప్రాయంతో మాట్లాడుకుంటూ ఒకరిని సేవ్ చేయొచ్చు. ఆ సేవ్ చేసే ప్రాసెస్లోనే ఈ 9 మంది మాట్లాడుకుంటూ భరణి గారిని సేవ్ చేస్తారు. అయితే అక్కడ 9 మందిలో 8 మంది సెలబ్రిటీలు నామినేట్ అయ్యారు, భరణి గారు సేవ్ అయ్యారు. 8 అయిపోయి కదా, మళ్ళీ 9 ఎలాగొచ్చిందని లాస్ట్ చెప్పారు అనుకుంటారా? ఇప్పుడు బిగ్ బాస్ సెలబ్రిటీస్కి మళ్ళీ ఇంకో పవర్ ఇస్తారు. ఆ పవర్ ఏంటి? మీ అందరూ ఏకాభిప్రాయంతో డైరెక్ట్గా కామన్ మ్యాన్లో ఒకరికి నామినేషన్ చెయ్యొచ్చు అని మళ్ళీ ట్విస్ట్ పెట్టారు. ఎలాగో ట్విస్టులు బాగున్నాయి కదా. ఈ బిగ్ బాస్ ఏదో ట్విస్టే ట్విస్ట్ అండి బాబు. నాగార్జున సార్ చెప్పినట్టు రణరంగమే కాదు, యుద్ధాలు మొత్తం ఎలాగుందంటే అలాగ ఉంది. ఈ 9 మందిలో కలిసి ఏకాభిప్రాయంతో డెమోన్ పవన్ని మళ్ళీ నామినేట్ చేశారు. అప్పుడు మళ్ళీ 9 అయింది. సెలబ్రిటీలు 8 మంది, కామన్ మ్యాన్ ఒకడు, 9 మంది నామినేషన్ ఈ వారంలో ఉన్నారు. అయితే నా ఒపీనియన్ ప్రకారంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ తొలి వారం నామినేట్ అయిన 9 మందిలో ఎలిమినేట్ కావడానికి ఫ్లోరా సైని, అదే ఫ్లోరా సైని, సంజనా గర్లాని, సుమన్ శెట్టి, నేనైతే అనుకోవడం పోటీ పడుతున్నట్టు కనిపించింది. అంటే ఆ ముగ్గురు వారిలో వారు ఫ్లోరా సైని, సంజనా గర్లాని, సుమన్ శెట్టి నేనైపోతాను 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 నేనైతే ముగ్గురులో ఆర్గ్యుమెంట్ అయితే నిన్న బాగా గట్టిగా జరిగింది. మరి ఎవరైపోతారనేది అంత ప్రజల చేతిలో ఉంటుంది కదా, వాళ్ళు కొట్టాలి కదా ఓట్లు. అంటే వీళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళకే డౌట్, నేను వెళ్ళిపోతానేమోనని. అయితే అవ్వచ్చు. ఈ ముగ్గురే బాగా వీక్గా ఉన్నారు, మిగతా అంటే పర్లేదు స్ట్రాంగ్గా ఉన్నారు చూశాను. అయితే ఎవరు వెళ్తారనేది నా ఒపీనియన్ ప్రకారంగా అయితే నేను చెప్తాను. నా గెస్ పరంగా అయితే కరెక్ట్గా అనుకుంటాను నేను 98 97% చెప్తాను. ఒక 3% ఇటు అయితే అవ్వచ్చు. 97% నేనైతే అనుకుంటున్నాను. ఫ్లోరా సైని, అదే ఆశా సైని అలియాస్ లక్స్ పాప 97% నా ఎలిమినేట్ అయితే అయిపోద్ది. ఎందుకో మీ అభిప్రాయం కూడాను కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను రేపు. జై హింద్.